అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ఫిరోజ్.
అన్న ఏంటి అసలు ఈ రోజున వంద రోజుల పాలన సరిగ్గా లేదు కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేస్తూ చంద్రబాబు నాయుడు కావాలనే తిరుపతి ప్రసాదం లడ్డు మీద ఎలిగేషన్ చేస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అన్న?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఏదైనా తీసుకుంటే కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ స్థాయికి దిగజారిపోవాలో అంతకంటే దారుణంగా దిగజారిపోయాడు. వాళ్ళు ఆయన మాట మీద కానీ, ఆయన మాట తీరు మీద కానీ, ఆయన ఆహాభావాలు చూడండి మీరు. అంటే ఆయన మైండ్ స్టెబిలిటీ లేదు. మళ్ళీ ఇది లండన్ ఎలా పోవటం ఎఫర్టో, మళ్ళీ ఏం జరిగిందో తెలియదు. కానీ డైవర్షన్ పాలిటిక్స్ దేనికి చేయాలి మేము? ఎందుకు ఒకే రోజు మూడు వేల రూపాయలు పెంచి నాలుగు వేలు చేసినందుకు మేము డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా? నువ్వు నీకు వెయ్యి రూపాయలు పెంచడానికి నువ్వు నీకు ఐదు సంవత్సరాలు పట్టింది మా ఒక్కరోజు. అది కాకుండా మూడు నెలలు ముందుది కూడా ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు ఇస్తే వాళ్ళ కళ్ళ ఆనందం మేము దగ్గర నుండి చూసాం. వాళ్ళని అడుగు, మేము ప్రజలకి సేవ చేసామా లేదు, లేకపోతే మేము పెట్టిన అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్ళల్లో వాళ్ళ ప్రజల కళ్ళల్లో ఆనందం చూసి మేము ఎందుకు డైవర్స్ పాలసీ చేయాలి, మెగా డిఎస్సి చెప్పగానే ఇచ్చేసినందుక, లేకపోతే ఏ పరిపాలన అయితే ఉందో దీని అన్నిటి కూడా గాళ్ళు తీసుకుని వచ్చి పింఛన్లన్నీ కూడా ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు అందిస్తున్నందుగా, లేక ఉద్యోగ జీతాలు పింఛన్ల జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియక గాల్లో దీపాలు పెట్టుకొని కళ్ళకు ఒత్తులు పెట్టుకొని కూర్చున్న రోజుల నుంచి ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖు నాడు వాళ్ళకు ఆ జీతాలు వాళ్ళ దాంట్లో పడినందుగా దేనికి మేము డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి? అది నీ సిగ్గుందా? అరే తిరుపతి తిరుపతి దేవస్థానాన్ని కూడా మీరు భ్రష్టు పట్టించి ఇది వాళ్ళ కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిందని చెప్తున్న మాటలు కాదు. ఎన్నో మంది భక్తులు ఆ తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు, పాప ఆ భక్తుల్ని కూడా కొట్టారు కదా మీరు ఆ రోజుల్లో క్యూ లైన్లో నిలబడి మాట్లాడితే ఊరు కాని ఊర్లో మీరు చేసింది అంత దారుణం కాదా? ఆ రోజు అన్న నందమూరి తారక రామ ఒక ఆశయంతో స్థాపించిన అన్నదాన సత్రాన్ని మీరు ఎంత దారుణంగా తయారు చేశారు. ఎంతో పవిత్రంగా ప్రజలకు అన్నం పెట్టాలని చెప్పి ఆశయంతో పెట్టిన అన్న సత్రాన్ని ఎవరు ప్రభుత్వం ఏ రూపాయి ఇచ్చి పోషించడం లేదు. దాన్ని భక్తులు ఇచ్చిన డబ్బులతో కొన్ని వేల కోట్ల వాళ్ళ ఆ దేవ దీని అన్నదాన ట్రస్ట్లో ఉన్నాయి. అలాంటి అన్నాన్ని కూడా మీరు ఉడికి ఉడకని అన్నం పెట్టి, నీళ్ళ లాంటి సాంబారు పెట్టి, పనికిరాని కూరలు పచ్చళ్ళు వేసి భోజనాలు పెట్టి, అది ఏ ముఖం పెట్టి అసలు మాట్లాడుతున్నాడో కూడా ముస్లింగా ఉండి కూడా నాకు ఆ దేవస్థానం మీద చేసిన దౌర్జన్యం చూసిన తర్వాత నాలాంటి వాడికి అసహ్యం వస్తుంది. ఏ మతం యొక్క గౌరవాలనైనా సరే, ఆచారాన్ని సరే కాపాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారిని ఎవడు ఏ మతస్థుడైనా ఉండొచ్చు, నీకు ఆ మతం మీద నీకు అభిమానం ఉండకపోవచ్చు, కానీ నీ బాధ్యత కాదు. ఎందుకంటే నీ తాత నా తాత ఇచ్చిన డబ్బులతో అది నడవటం లేదు ట్రస్ట్. అప్పుడే నాన్న అన్ని విధాలుగా ఈ ఏదైతే కాంట్రాక్ట్ కోసం కాంట్రాక్ట్ డబ్బులకి ఆశపడి పురాతనమైన మండపాన్ని కూల్చి కొత్తగా కట్టాలని చేసిన మీ ప్రయత్నం. వీళ్ళ గురించి ఏం మాట్లాడతామండి? పులి తిరుగుతుందంటే చేతిలో కర్రలు ఇస్తాడా? ఇంత నీచమైన ఈ కరుణాకర్ రెడ్డి, ఈ సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, వీళ్ళ గురించి అసలు మాట్లాడాల్సిన విజయసాయిరెడ్డి దేనికి పనికిరాని ఎదవ, ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ ఏ వన్ ఎదవ, ఆర్థిక ఉగ్రవాది. ఆడు వచ్చి మాట్లాడతాడు, ఈడు వచ్చి మాట్లాడతాడు, వీళ్ళందరూ బాస్ ఈడు వీళ్ళని అదే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతావు? మా డైవర్షన్ పాలిటిక్సా అంటే మీరు లడ్డూలో జంతు మాంసంతో ఉన్నాయి కలిపేస్తారు. మాట్లాడి ల్యాబ్ టెస్టులు ఉన్నాయి కదా, ఒకటి కాదు రెండు కాదు నాలుగు టెస్టులు చేయించారు బాబు గారు. బాబు గారు నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే అది ఎవిడెన్స్ లేని మాట ఆయన మాట్లాడు.
మరి అసలు అధికారం స్టార్ట్ అయ్యి కూడా మూడు నెలలు అవుతుంది కదా, స్టార్ట్ అయినప్పుడే వచ్చి మాట్లాడొచ్చు కదా దాని గురించి, ప్రసాదం గురించి చెప్పి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా, అసలు ఏం చెప్తారు మరి?
ఎలా తెలియాలి కదా, మన అధికారంలో వెళ్ళాం, వెళ్ళిన తర్వాత మనం వాళ్ళ చూస్తున్నాం మేడం, దాదాపు యాభై సంవత్సరాల నుంచి నందిని అనే ఒక కర్ణాటక సంబంధించిన వాళ్ళే సప్లై చేస్తున్నారంట. ఏ ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానివ్వండి, రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ కూడా నాకు తెలిసి యాభై సంవత్సరాలంటే పివి నరసింహరావు ముఖ్యమంత్రిగా ఉన్న టైం నుంచి సెవెంటీ ఫోర్లోను సెవెంటీ ఫైవ్లోను ఆయన ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి. ఆ విధంగా చూసుకుంటే ఆ రోజు నుంచి ఉంటే ఐదుగురికి ఇచ్చే అవసరం ఉంది నువ్వు ఏమండి అసలు బుద్ధి లేని అసలు మాట్లాడంటే రికార్డెడ్ ప్రెస్ మీట్ అది. నేను నిజంగా దమ్ముంటే ప్రెస్ ముందు రా. మూడు వందల నలభై రూపాయలు మూడు వందల డెబ్బై రూపాయలు నెయ్యి దొరుకుద్దా? స్వచ్ఛమైన నాణ్యమైన నెయ్యి ఎవడైనా వెళ్దాం, ఆ సుబ్బారెడ్డి వస్తాడు, ఆ కరుణాకర్ రెడ్డి వస్తాడు, లేకపోతే వీళ్ళ బాస్ ఈ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, వెళ్దాం, వెళ్ళి ఎక్కడైనా కనుక్కుందాం. ఎవడైనా మూడు వందల పదిహేను రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు నాలుగు వందల పది రూపాయలు ఇచ్చారంట మ్యాక్సిమం రేటు. ఆ రేటుకి నెయ్యి దొరుకుద్దా? అక్కడే మీ డొల్లతనం తెలిసిపోవటంలా. నందిని మీరు ఎందుకు ఆపారు? వాళ్ళు నిజాయితీ కూడిన దై ఒక విధంగా నిన్న నేను ఓ పెద్ద ఈయన మాట్లాడుతాను వింటే విన్నాను, పంతులు గారు, వాళ్ళు దైవం మీద భక్తితో లాభం లేనా పర్వాలేదు, ఆ దేవుడు ఆశీస్సులుంటే చాలు అని చెప్పి వ్యాపారం చేసే వ్యక్తులు అంటాడు. నువ్వు తీసుకుని వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు?
డబ్బు తప్ప ఆచారాన్ని నాశనం చేసి దీని మీద ఇంకా పెద్ద ఇదేంటి తెలుసా, పవిత్రమైన రామాలయం అయోధ్య రామాలయానికి లక్ష పంపించారంటండి.
అవును అవును
అంత దుర్మార్గులండి. మన ప్రధానమంత్రి గారికి ఎన్నిసార్లు తీసుకెళ్ళి డబ్బులు లడ్డూలు ఇచ్చాడు, నన్ను కేసుల నుంచి బయటపడేయండి అని అంటే కాళ్ళ మీద పడి, అమిత్ షా కాళ్ళ మీద పడి ఎన్నిసార్లు నువ్వు లడ్డూలు ఇచ్చావు, నిర్మలా సీతారామన్కి ఎన్నిసార్లు నువ్వు లడ్డూలు ఇచ్చావు అంటే ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఒక సంచలనం. ఎవరైతే ఆ రోజుల్లో బాబు గారిది ఏమీ లేకుండా కూడా పింక్ డైమండ్ పేరు మీద ఆ రోజు బాబు గారిని నానా యాగి చేసిన ఈ పేటీఎం యాగి బ్యాచ్ వీళ్ళంతా బయటికి రావాలి, మాట్లాడాలి. ఈ ఉండవలంటి వాళ్ళు మాట్లాడాలి, కృష్ణారావు లాంటి వాళ్ళు మాట్లాడాలి, మన దీక్షితులు లాంటి వాళ్ళు మాట్లాడాలి, వీళ్ళంతా మాట్లాడాలి. మాట్లాడి నిజాయితీ నిజం అయితేనే కేంద్ర ప్రభుత్వం కూడా, భారతీయ జనతా పార్టీ చెప్తూ ఉంటుంది కదా, మేము హిందువులకి మేము వాళ్ళ మనోభావాల్ని కాపాడుతామని. ఇవాళ మీకు అవకాశం వచ్చింది, మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములు, జా జాతీయ స్థాయిలో మీ నాయకత్వంలోనే ఉంది. మీరు హిందూ సమాజాన్ని చెప్పండి. ఎందుకంటే కొన్ని లక్షల మంది కోట్లు నేను తిన్నాను, నేను నాలుగైదు సార్లు తిని ఉంటాను మామూలుగా. అలా అంటే ప్రతి హిందూ దాదాపు వంద కోట్ల మందిలో దాదాపు డెబ్బై ఎనభై కోట్ల మంది ఈ లడ్డూని తిని వాళ్ళ మనోభావాల్ని ఎక్కడా కూడా దెబ్బతినకుండా, ఒకవేళ కల్తీ జరగకపోతే జరగలేదని చెప్పి చెప్పండి. ఆ రోజున వాళ్ళు మనశ్శాంతిగా గుండె మీద చేసి నిద్రపోతారు. లేకపోతే ఇంత దారుణం జరిగిన ఆ వ్యక్తుల్ని నడి రోడ్డు మీద శిక్షించాలి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇది ఏదైతే మీరు బయటికి తీసుకొచ్చారో, మీరు చెప్పిన మాట చిన్న మాట కాదు. మీ మీద కూడా వాళ్ళ బాధ్యత పెరిగింది. ఆ దాన్ని రిజర్వ్ చేసి హిందూ సమాజానికి చూపెట్టవలసిన అవసరం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలియపరుస్తూ,
మరేంటన్న మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు కావాలనే తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నాడు, హిందువులందరికీ చంద్రబాబు క్షమాపణ చెప్పాలని చెప్పి కరుణాకర్ రెడ్డి మా మాట్లాడుతూ ఉన్నాడు.
అదే కరుణాకర్ రెడ్డి గారు నేను చెప్పాను కదా, వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఏ ఆచారంతో జరిగిందో ఇవాళ మన యూట్యూబ్లో కాదు ఏ ఛానల్ దీంట్లో ఆ డేట్ కొట్టినా తెలుస్తుంది. ఆయనకి ఆ దేవుడి మీద ఆయనకి అభిమానం లేదు. అంటే ఈ సంపాదనని ఎక్కడైతే సంపాదన ఉంటుందో ఆ సంపాదన దగ్గర ఆయన తన సొంత మనుషుల్ని పెట్టుకున్నాడు. ఆ రోజు సుబ్బారెడ్డిని పెట్టుకున్నా కర్ణాటక అంటే ఆ ఈ సంపాదన బయటికి వెళ్ళకూడదు. పెద్దిరెడ్డిని పెట్టుకున్నా, లేకపోతే ఈయన్ని పెట్టుకున్నా, సుబ్బారెడ్డిని పెట్టుకున్నా, ఈ సజ్జనులు పెట్టుకున్న ఈ సంపాదనని బయటికి వెళ్లకుండా ఈ ఏడెనిమిది మంది చేతిలో ఉన్నాయి. పాపం రెడ్లు అంటే అందరు రెడ్లని మనం చెప్పకూడదు, నాశనైపోయిన రెడ్లు చాలామంది ఉన్నారు.
అవును
ఈ పది పదిహేను మంది రెడ్ల కోసం కొన్ని లక్షల మంది రెడ్లను నాశనం చేశాడు. ఇవన్నీ కూడా అవసరం లేదు. ఇందాక చెప్తాడు, హీరోయిన్ని తీసుకుని వచ్చారంట. అంటే మీరు అమ్మాయిని హింస పెట్టకుండానే ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేస్తే భారతదేశంలో ఐపీఎస్ సమాజం ఒప్పుకుంటుందండి? వాళ్ళ తప్పు లేకుండా ఒక బొమ్మ హీరోయిన్ తీసుకుని వచ్చి ఎవరి పేరు మీద పెడితే ఆ పేరు పెట్టేయగలరా? కుక్కల విద్యాసాగర్ వాళ్ళు అరెస్ట్ అయ్యాడు, వాడిని తీసుకుని వస్తున్నారు. అమ్మాయిని మీరు ఆడపిల్లని కూడా చూడకుండా కడుపులో కొడతారా? ఒక ఆడదే ఉండి ఎస్ఐ ఏంటి దేవత పేరు పెట్టుకొని, దుర్గాదేవి గారి పేరు పెట్టుకొని
అవును కాల్తో పని.
కాలుతో తంతావు నువ్వు. ఎన్ని అచ అరాచకాలు చేసిన సిగ్గులేని బందిపోట్ల దొంగల ముఠ ఈ రాష్ట్రం మీద పడి దోచేస్తే దానికి నాయకత్వం వహించిన నువ్వు ఇంకా సిగ్గు లేకుండా నువ్వు కానీ నీ ఎవడైతే నీతో పాటు ఉన్నా నీ కుక్కలు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, ఈ పేర్ని నాని లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇంకా మీరు కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి మీరు ఇంకా మీరు మాట్లాడుతున్నారంటే మీరు మనుషులకైతే పుట్టలేదు. మీ మీది నీతి నీ నీతి జాతి లేని ఒక వేరే జాతిలో పుట్టారు మీరు. ఇంకా అసలు పాపం అటు ఇటు కాని వాళ్ళు కూడా కనకూడదు, ఎందుకంటే వాళ్ళు పుట్టడంలో వాడు తప్పు ఉండదు. కానీ మీ ఇప్పుడు పుట్టింది మనుషులుగా పుట్టి మీరు ఇటు జంతువులకి మనుషులకి ఇద్దరికి కూడా మీతో పాటు జంతువుల్ని కలిపితే జంతువులకి కూడా అవమానపరిచినట్టు, మిమ్మల్ని మనుషుల్లో కలిపితే మనుషుల్ని అవమానపరిచినట్టు. మీద సపరేట్ జాతి. ఈ రాష్ట్రాన్ని మీరు ద్రోహం చేసి ఇవాళ ఇంకా సిగ్గు లేకుండా వచ్చి నీకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తున్నాం, నువ్వు ప్రెస్తో మాట్లాడటం కాదు, ప్రెస్ నువ్వు మాట్లాడిన తర్వాత ప్రెస్ అడిగేది దాన్ని సమాధానం చెప్పు. ముప్పై ఆరు మందిని మా వాళ్ళని చంపేశారన్నావు, ఇవాళకి వంద సార్లు అడిగింది మా హోమ్ మినిస్టరు, ఆ లిస్ట్ ఇవ్వండి వాళ్ళ మీద చర్య తీసుకుంటామని. లేదు, వస్తావు, నీ తోచింది మాట్లాడతావు, బ్రహ్మానందం కామెడీ, అలీ కామెడీ చేసి నీ దారిన నువ్వు వెళ్ళిపోతావు. నిన్ను ఇవాళ కామెడియన్గానే చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. మళ్ళీ నువ్వు ఏదో చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్, అధికారం కోసమో లేకపోతే ఆయన ఏమి చేయలేక అంటే మేము ఏమి చేసామో ప్రజలకు తెలుసు. రాబోయే రోజుల్లో ఏం చేస్తాం కూడా బాబు గారి మీద నమ్మకం ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా ప్రతి పేదవాడి జీవితంలో కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందం నింపి వాళ్ళందరినీ కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించి మహిళలకు వాళ్ళ స్వశక్తి మీద నిలబడేట్టు ఏర్ప వాళ్ళని ఏర్పాటు చేసి అన్ని విధాలుగా నిలబెట్టే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. దాని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉన్నంత వరకు డైవర్స్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు కానీ, తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, నారా లోకేష్ బాబు కానీ, మా ఎమ్మెల్యే గద్దెరామకి ఎవ్వరికీ లేదు.
మేము అందరం కూడా మనం చూశారు, మా కేశినేని నాని గారు, మన సారీ మన కేశినేని చిన్ని గారు ఏ విధంగా ఈ రాష్ట్రం మన విజయవాడ నగరంలో ఆయన ఎన్ని కార్యక్రమాలు ఆయన మొదలెట్టాడు. గద్దె రామ్మోహన్ రావు గారు ఎక్కడ కూడా వాయిస్ లేకుండా ఒక పని చేసుకుంటా వెళ్తే ఆ పని ఆ హంగు ఆర్భాటం లేకుండా ప్రజలకి ఏం చేయాలో వరదల్లో కూడా చూశారు. కాబట్టి మేము ఏం చేసామో ప్రజలకి తెలుసు. కాబట్టి ఆ ప్రజలు మాతో ఉన్నారు. ఆ ప్రజల్ని వెళ్ళి అడిగితే జగన్మోహన్ రెడ్డి రమ్మనండి, సింగ్నగర్ వెళ్దాం, బాంబే కాలనీ వెళ్దాం, లేకపోతే పోలే ఆయన వాళ్ళ మనుషులు అనుకునే ఫలానా ప్లేస్ ఏదైనా ఉంటే వాళ్ళనే డిసైడ్ చేయమనండి, మా నాయకులు వస్తారు, మీరు రండి, అక్కడ ప్రజలతోనే అడుగుదాం ఈ రాష్ట్రం మంచి జరిగిందా లేదా అని.
ఏంటన్నా మన